ఐ పోలవరం మండలం పరిధిలోని మురుమళ్ల నుంచి గుత్తినదీవి వరకు గల పంట కాలువ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి రైతులకు నీటి సమస్యను తీర్చిన నాయకులకి మండల రైతులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. జిల్లా కలెక్టర్ సహకారంతో రైతులంతా సమిష్టిగా కాలువ పనులు పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఎదురులంక గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో కాలువ పనులు సంపూర్ణంగా పూర్తి కావడంతో కాలువ పనులకు అన్ని విధాలా సహకరించి ఎంతో కృషి చేసిన రైతు coordinator Korukonda Satyanarayana, ZPTC Mudunuri Satish Raju, YSR Congress party మండల అధ్యక్షులు పెన్నమరాజు వెంకటపతి రాజులను ఘనంగా సత్కరించారు. నీటి ఎద్దడి సమస్యను అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి కాలువ సమస్య పరిష్కారానికి కృషి చేసిన వారికి రైతులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల రైతులు సాగి వాసురాజు, ముదునూరి శ్రీనిరాజు, వరహాలరాజు, పెన్మత్స నరసరాజు, సూర్యనారాయణరాజు, మూర్తి, సాంబరాజు, వేగేశ్న సత్యనారాయణరాజు, బుజ్జిరాజు, చిక్కాల సత్యబాబు, అబ్బాయరాజు, సూరిబాబురాజు, వేగేశ్న గోపాలకృష్ణరాజు, అల్లరి హరిరాజు, ముదునూరి బుజ్జిరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా మరి ఈరోజు మమ్మల్ని పిలిచి సన్మానించడం చాలా సంతోషం. మరి కాలువ పనులు చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటూ మరి ఒకరోజు అందరూ కూడా కూర్చుని మమ్మల్ని పిలవడం జరిగింది. పిలిచినప్పుడు వెంటనే యాక్చువల్గా మామూలుగా ఏదో రిపేర్ చేయాలనుకున్నాం, కానీ అనుకోకుండా రైతులందరి సహకారంతో, మరి నారాయణ గారి సహకారంతో కూడా ఈ పనులన్నీ పూర్తి చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా సుమారుగా 50 నుంచి 100 మంది రైతులు మరి ఆ మిషన్ దగ్గర ఉంటూ మరి మీ వంతు కృషి చేసినందుకు మీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే తవ్వినప్పుడు చాలాసార్లు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అవి మా దృష్టికి కూడా రావటం, ఎమ్మెల్యే గారు మళ్ళీ మాకు ఫోన్ చేయటం, ఈ తవ్వటం వల్ల మాకు ఫోన్లు ఎక్కువ వస్తున్నాయి, ఏమైనా చెడ్డ జరుగుతుందంటే, ఎందుకంటే మంచి పని ఏది ఉండదు, ప్రజలు ఇప్పుడు రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారని ఆయన కూడా తెలుసుకున్న తర్వాత మమ్మల్ని కూడా అభినందించడం జరిగింది. ఇప్పుడు ఈ కాలువ లేక చాలా చాలా ఇబ్బందులు పరిస్థితులు. అదే మా డాడీ గారు కూడా ప్రతిరోజు లేచిన వెంటనే కాలువ నీరు రావట్లేదు, అసలు ఏం కారణం అని రోజు అడగటం జరిగేది. అవి ఎంత కట్టినా కూడా వచ్చే పరిస్థితి లేదు. దానికి కారణం ఏంటంటే మన కాలువ అంతా కూడా ఈ తూటుతోటి సజ్జితోటి వ్యర్థాలతోటి నిండిపోవడంతో రాలేకపోతుంది. ఎప్పుడు కూడా అంత వదిలినా కూడా లెవెలు ఏ గారిని అడిగినా కూడా లెవెలు కడితే కానీ రాదంటాం. కానీ ఈ పూడికి తీస్తే ఇంత నీరు వస్తుందని ఈ రోజు మనం చూడటం జరిగింది. అంటే అన్ని కాలువల కంటే బాగా ఈ రోజు మనం చేయగలిగాం. దానికి రైతులందరూ కూడా ఎంతో సహకరించారు. మరి ముఖ్యంగా మరి ఎదురులంక సంబంధించి కానీ వీళ్ళందరూ కూడా మరి దీనివల్ల చాలా మందికి విరోధం కూడా.
జీవితంలో మరువలేనటువంటి రోజు నాకు. ఎందుచేతనంటే రైతుని అమితంగా ప్రేమించే మనిషి చాలా మంది ఉంటారు, అందులో నేను ఒకడిని. ఆ రైతు ఉన్నాడు కాబట్టే ఈరోజు నారాయణ అనేవాడు మీ ఎదురుగుండగా ఉన్నాడు. లేకపోతే నారాయణ అనే మనిషి లేడు. రైతే మాకు ఆదరణ. ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్టు సతీష్ గారు చెప్పారు, నారాయణ ఈ కాలం మీద వ్యవసాయం లేదు, ఎందుకు నారాయణ ముందుకు వస్తారని చాలా మంది అన్నారు. చాలా మంది నాకు అదే క్వశ్చన్ చేశారు. నేను వాళ్ళకి ఏం చెప్పానంటే, వ్యవసాయం లేదని ఎందుకన్నారు, ఈ కాలం మీద ఉన్న ప్రతి రైతు పొలంలో పనిచేసిన వాళ్ళు మేము. రైతు ఈ రోజున ఆపదలో ఉన్నాడు, ఆపదని దాన్ని అరికట్టే బాధ్యత రైతుని అభిమానించే మనిషిగా ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉంటది, ప్రతి పేట మీద ఉంటది, ప్రతి గూడు మీద ఉంటది అని చెప్పాను నేను. ఎందుచేతనంటే ఈ రోజున ఇక్కడ మేమందరం ముఖ్యంగా ఈ సరౌండింగ్ ఉన్నటువంటి పల్లెలు కానీ గూడెలు కానీ సంతోషంగా ఉన్నాయంటే because of రైతు. రైతు అనే మనిషి ఒక ఫ్యాక్టరీ లాంటి వాడు. ఇక్కడ నేను చాలా సందర్భాల్లో కలెక్టర్ గారు అయితేనేమి, ఢిల్లీలో చాలా మంది ఇదే వాదించేవాడిని. కోనసీమ జిల్లాది, వెస్ట్ గోదావరి జిల్లాది ఒక సినారీ సెపరేట్. రైతు మీద ఆధారపడినటువంటి ప్రాంతం ఇదంతా. రైతుకి అన్ని విధాల ఆదుకోవాల్సిన బాధ్యత పార్టీల మీద ఉంది. రైతు అనేవాడికి పార్టీ ఉండదు. రైతు ఒక కులం. ఆ రైతు
ఉంటూ మరి రైతుల యొక్క పండుగ సంక్రాంతి పండుగ. ఇంటికి ఎవరు వచ్చినా, అతిథులు వచ్చినా, అల్లుళ్ళు వచ్చినా, కూతుళ్ళు వచ్చినా, అందరూ వచ్చినా సంతోషంగా ఉంటారు. అంతే సంతోషం ఈవేళ ఈరోజు ఈ కాలువ పనులు మరి ఎంతో శ్రద్ధతో రైతులందరూ యూనిట్గా ఉంటే కనుక ఏది ఎంతైనా సాధించగలం అని చెప్పేసి నిరూపించినటువంటి ఈ రైతాంగాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు నారాయణ గారు నాకు మాట చెప్పారు. ఏమంటే ఇలా ఉంది, రైతులు అడుగుతున్నారు, ఏం చేద్దాం ఏంటని అడిగితే, ఏమంటే రైతుల కోసం అయితే మన పార్టీలతో సంబంధం లేదు, అది ఎప్పటి నుంచో చాలా ఇబ్బంది పడుతున్నారు, నాకు కూడా తెలిసిందంటే కూడా ఈ కాలువ అయితే మాత్రం ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నారని అన్నప్పుడు మరి ఏం చేద్దాం అంటే ఎదరికి వెళ్ళాలండి, రైతులు మనం చూడాలి. నన్ను ఎక్కడైనా ఫంక్షన్లు వస్తుంటే ఈయన నన్ను కూడా వాదించాడు, ఏంట్రా ఈ నీరు పరిస్థితి ఏంట్రా ఇది అని చెప్పేసి నాకు వాదించడం కూడా జరిగింది. వాదించే టైంలో కూడా చెప్పాను నేను, ముమ్మడారం అలాంటి 2-3 ఏరియాలు కడితేనే కానీ ఈ కాలువ అనేది వెళ్ళడం లేదు, కానీ ముంత అనేది 2-3 రోజులు ఇచ్చినా కానీ అది సరిపోవట్లేదని చెప్పి మీ ఇద్దరం వాదించుకుంటూ రైతులు కలిసి కట్టుకుంటున్న ఆ రోజు కూడా అనటం జరిగింది. అది అన్న 10 రోజులకి 20 రోజులకు మరి ఈ కార్యక్రమం కూడా తలపెట్టడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ సంతోష సమయంలో మరి మీ అందరితో పాటు నేను కూడా పాలు పంచుకోవటం, మా ఎమ్మెల్యే గారు కూడా కొన్నిసార్లు ఏంటి సీన్ ఇది ఏంటి ఆమె ఇబ్బంది అవుద్దని అడిగినప్పుడు లేదని మన రైతుల పక్షాన్ని ఉండాలి, మన పార్టీలతో సంబంధం లేదు అంటే సీన్ అలా కాదు, రైతులకి మనం మేలు చేయాలి, అక్కడ గొడవ లేకుండా అని మాత్రం చూడమని ఆయన సతీష్ గారు కానీ నాకు కానీ.